హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు వచ్చేసి Sri DhanaLakshmi Cloth And Material అండి. Vijayawada Prasadampadu Vikas School Road లో ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా కలంకారీ ప్రింట్ అండి. కలంకారీ ప్రింట్తో ఇలా వస్తుందండి. ఇవి వచ్చేసి కిడ్స్ వేర్ అండి. కిడ్స్ వేర్ అంటే చిన్నపిల్లలు అండి. ఆ బాబుదండి ఇది, చిన్నపిల్లలై బాబుది. చూడండి, పైన టాపు సైడ్ అంటే బటన్స్ ఇచ్చారు చూడండి. చాలా అంటే చాలా బాగుంది. పొడవు వచ్చేసి ట్వంటీ టూ అండి. పొడవు వచ్చేసి మనకి ట్వంటీ టూ వచ్చింది టాప్ పొడవు వచ్చేసి. అలాగే చూసారా, సారీ సారీ ట్వంటీ వన్నే వచ్చిందండి. ట్వంటీ వన్ వచ్చింది అంటే వెనకాల మాత్రం ట్వంటీ టూ ఉంది, ఎదర మాత్రం ట్వంటీ వన్ వచ్చిందండి. పైన కాలర్ కూడా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది. కలంకారీ ప్రింట్ అండి. అసలు ఇది వేస్తేనండి నెంబర్ వన్ నెంబర్ వన్గా ఉంటుంది. చిన్ని కృష్ణుడిలాగా ఉంటాడండి మీ బాబు. ఇప్పుడు చిన్న చిన్ని కృష్ణులకి ఇట్లాగే చక్కగా డెకరేషన్ చేసి వేస్తున్నారు కదండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. క్లాత్ కూడా నెంబర్ వన్గా ఉందండి. వీటిల్లో చిన్నపిల్లలవి గర్ల్స్ది కూడా ఉంది కదండి, అవి కూడా అమ్మాము, మీకు ఆల్రెడీ తెలుసు. ఇది వచ్చేసి పైన టాప్ వచ్చేసి ట్వంటీ వన్ అండి. కింద వెనకాల వచ్చేసి ట్వంటీ టూ వస్తుంది. ఇదిగోండి ఇట్లా క్రాస్ వస్తుంది మోడల్. మోడల్ వచ్చేసి క్రాస్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదిగోండి ప్యాంటు పొడవు వచ్చేసి ట్వంటీ ఫైవ్ అండి. ప్యాంటు పొడవు వచ్చేసి ట్వంటీ ఫైవ్. వైట్ ప్యాంట్ వస్తుందండి. లైట్ వైట్ అనమాట, ప్యూర్ వైట్ అయితే కాదు, లైట్ వైట్. నెక్స్ట్ ఇంకోటి కూడా సేమ్ అదే సైజ్ అండి, ఎల్లో కలరు. అసలు చిన్ని కృష్ణుడు నడుచుకుంటూ వస్తున్నట్టు ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా ఉంటుందండి. క్లాత్ కూడా హెవీగా ఏమి ఉండదండి, చాలా స్మూత్గా ఉంటుంది. సేమ్ అదే ప్యాటర్న్ అండి, orange colour pattern, yellow colour అండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. కలంకారీ ప్రింట్ అండి. ఇది మీరు బయట తీసుకోవాలంటేనే సిక్స్ ఫిఫ్టీ ఎబో ఉందండి. మీరు టాలీ చేసుకోవచ్చు, సిక్స్ ఫిఫ్టీ ఎబో ఉంది. అలాంటిది మన దగ్గర ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ప్యాంట్ కూడా ట్వంటీ ఫైవ్ వస్తుంది. సేమ్ ఇందాకట్లాగానేనండి, చాలా బాగుంటుంది. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేయబడిన షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేసి గర్ల్స్దండి, చిన్నపిల్లలది కలంకారీ ప్రింట్ చూడండి. ఇది వచ్చేసి పైన టాప్ అండి, అంటే బ్లౌజు. బ్లౌజ్ వచ్చేసి మనకి షార్ట్ బ్లౌజే వస్తుందండి, ఫుల్ బ్లౌజ్ ఏం రాదు, షార్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకు వచ్చేసి ఇది లంగా అండి. వీటిల్లో సైజు లంగా బారు చూసుకోవాలండి మనం. లంగా పొడవు, పాప పొడవు వచ్చేసి పంతొమ్మిది ఉందండి, ఇరవై ఎనిమిది, ఇరవై ఐదు ఉంది, ఇరవై ఎనిమిది ఉందండి ఆరెంజ్లో.
నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ ఉందండి. దీంట్లో ఎల్లో కలర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉంది, ట్వంటీ ఉంది, పంతొమ్మిది ఉందండి. నైన్టీను ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండి. బ్లౌజ్ మాత్రం అలానే వస్తుందండి, వైట్ బ్లౌజే, క్రాప్ టాప్ టైప్లో ఉంటుంది. అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు చూడండి ప్రింటింగ్ చూడండి, అద్దరిపాటుగా ఉంది ప్రింటింగ్. చాలా కలెక్షన్ ఉందండి చూడండి. ఆరెంజ్లో వచ్చేసి లంగా పొడవు వచ్చేసి nineteen twenty twenty five twenty eight అవైలబుల్గా ఉందండి. ఎల్లో కలర్లో వచ్చేసి నైన్టీను ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవైలబుల్గా ఉందండి. ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ అయిపోయింది ఎల్లోలో. నైన్టీను ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవైలబుల్గా ఉంది. దీంట్లో వచ్చేసి nineteen twenty twenty five twenty eight అవైలబుల్గా ఉందండి. ఎవరికి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేసేయండి. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేయబడిన షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. అసలు చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి చిన్న పాపకండి, టూ ఇయర్స్ పాపకి వచ్చేసి ఇది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పాపకు వస్తుందండి. ఈ కాస్ట్ మాత్రం టూ ఫిఫ్టీ అండి, టూ ఫిఫ్టీ. దీంట్లో లంగా పొడవు చూసుకోవాలండి. లంగా పొడవు వచ్చేసి మనకి చూసారా ఎంత బాగుంది అసలు, బార్డర్ కూడా వచ్చింది. ట్వంటీ అండి లంగా పొడవు వచ్చేసి ట్వంటీ. బ్లౌజ్ కూడా చూడండి, హాఫ్ బ్లౌజే వస్తుంది, ఇందాకట్లా క్రాప్ టాప్ లాగా వస్తుంది, క్రాప్ టాప్ లాగా వస్తుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిల్లో కలర్స్ వచ్చేసి ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉందండి. బార్డర్ ఇది వచ్చింది కదండి, బ్లౌజ్ కూడా అదే కలర్లో వస్తుంది, బార్డర్ కలర్లో వస్తుందండి. దాంట్లో వచ్చేసి ఇంకా చిన్న పాపకండి, ఇంకా చిన్న పాపకు వచ్చేసి మనకి ఇదిగోండి దీని బ్లౌజు క్రాప్ టాప్ టైప్లో ఉంటుంది అనమాట. దీని బ్లౌజ్ ఇదండి. మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పద్నాలుగు అండి, లంగా పొడవు వచ్చేసి పద్నాలుగు, అంటే one year one and half year పాపకు సరిపోతుంది. దాంట్లో ఇది ఒక కలర్ అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. అసలు చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇది సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ అండి. అసలు మనం ఇంకేమి చెయ్యవసరంలా, దీనికి మాత్రం జిప్పు అన్నీ వచ్చేసినాయి అండి. ఆ పడాలను వేసేసుకోవటమే మనం పిల్లలకి. దీనికి వచ్చేసి కలంకారీ ప్రింట్కి వచ్చి వెనకాల మనం బటన్స్ కుట్టుకోవాలండి. మొత్తం స్టిచ్చింగ్ చేసేసే వచ్చింది, బటన్స్ ఒక్కటి వేపించేసుకుంటే సరిపోతుంది. చాలా రీజనబుల్ రేట్ అండి. మీకు ఆల్రెడీ తెలుసు మన దగ్గర అంతా చాలా తక్కువ రేట్లు ఉంటాయని తెలుసు. మనది డే బై డే లైవ్లు ఉంటాయండి. నిన్న అయిపోయింది లైవ్, మళ్ళీ రే టుమారో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతాయండి. చాలామంది లైక్ చేసి తీసుకున్నారు. లెహంగా చోళీలు అండి, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. కలెక్షన్ అద్దరిపాటు అండి. ఈ అసలు మీరు వావ్ అనాల్సిందే, కలెక్షన్ చూసి వావ్ అనాల్సిందే. సూపర్ సూపర్గా ఉంటాయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు వస్తాయండి. లైవ్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీకి అండి. Day by day live morning ten థర్టీకి. అంటే మనకి ఇవాళ నిన్న వచ్చేసి ట్వంటీన్త్న అయింది కదండి, మళ్ళీ ట్వంటీ టూన ఉంటుందండి లైవ్. మార్నింగ్ టెన్ థర్టీకి జాయిన్ అయిపోండి. ఓకేనండి, thank you అండి. మరో లేటెస్ట్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.